నమస్తే, welcome to focus. సార్వత్రిక ఎన్నికల వేళ ys viveka హత్య కేసు ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. తమ నాన్నను అవినాష్ రెడ్డే చంపించారని వివేకా కూతురు సునీత ఆరోపించింది. గతంలో తెలుగుదేశం నేతలు మా నాన్నను చంపేశారన్న సునీత, ఆ తరువాత మాట మార్చిన వివేకా డాటర్ మా నాన్న హత్య కేసులో అవినాష్ హస్తముందనే ప్రకటన, ఎంపీ సీటు కోసమే హత్య చేశారంటున్న సునీత, నర్రెడ్డి సునీత మాటలను ఖండించిన అవినాష్, తమకు ఈ హత్యతో సంబంధం లేదంటున్న అవినాష్, చంద్రబాబు ప్లాన్ను సునీత అమలు చేస్తున్నారా అంటే అవుననే చెప్పవచ్చు. అసలు వివేక హత్య కేసు ఇప్పుడే బలంగా తెరపైకి రావడానికి కారణాలేంటి? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఏపీ సీఎం జగన్ చిన్నాన మాజీ మంత్రి ys vivekananda reddy దారుణ హత్య కేసు వ్యవహారం కీలకమైన సార్వత్రిక ఎన్నికలకు ముందు అనేక మలుపులు తిరుగుతుంది. ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న వివేకా కుమార్తె డాక్టర్ సునీత, మరోవైపు ఎన్నికల ప్రచారంలోనూ దీనిని ప్రధాన వస్తువుగా చేసుకుని మాటల తూటాలు పేలుస్తున్నారు. హత్యకు కర్త కర్మ క్రియ అంతా కూడా ఎంపీ అవినాషేనని హైదరాబాద్ కేంద్రంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా దంచికొట్టిన ఆమె తరువాత కూడా తన వ్యాఖ్యల దాడిని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇలాంటి వారిని ప్రజలు ఓడించాలని పిలుపునిచ్చారు. హంతకులను కాపాడుతున్న సీఎం జగన్కు ఇటువంటి వారికి దూరంగా ఉండాలని హితవు పలికింది.
మన వివేకం సార్కు అన్యాయం జరిగింది. అతి దారుణంగా కిరాతకంగా హత్య చేయబడ్డారు. గొడ్డలితో కొట్టి కొట్టి నరికి చంపారు. 5 సంవత్సరాలు అయింది, ఇంకా న్యాయం జరగలేదు.
ఈ విషయంపై ఇప్పటివరకు 1-2 సార్లు మాత్రమే స్పందించిన ఎంపీ అవినాష్ రెడ్డి తాజాగా సునీతపై ఘాటు విమర్శలు గుప్పించారు. ys viveka కూతురు సునీత తనపై కుట్రపూరితంగా బురద చల్లుతుందని కడప వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి మండిపడ్డారు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఎన్నికల వేళ దురుద్దేశపూర్వకంగా వివేక హత్య కేసును రాజకీయంగా వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ వివేకానందరెడ్డిని చంపానని దస్తగిరి స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చినా ఆయన్ను అప్రూవర్గా మార్చి కేసు నుంచి తప్పించారని, ఇతరులను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ కేసులో కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావించారు అవినాష్. నర్రెడ్డి సునీత పెడుతున్న ప్రెస్ మీట్లు, చేస్తున్న వివాదాస్పద అంశాలు, బోడిగుండుకు మోకాలికి ముడిపెడుతూ చేస్తున్న సూత్రీకరణల్ని అవినాష్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
జూలై 25లో రంగన్న స్టేట్మెంట్ ఇస్తే నెల రోజుల పాటు ఏ ఒక్కరిని అరెస్ట్ చేయరు. ఆగస్ట్ 25వ తారీఖున అంటే నెల రోజుల తర్వాత దస్తగిరి దగ్గర పోలీసులు సిబిఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటారు. స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు, తానే ఈ హత్య చేశానని, తానే నరికానని స్పష్టంగా సిబిఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు.
అయినా సిబిఐ అరెస్ట్ చేయదు. ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తుంది. మళ్ళా 2 రోజుల తర్వాత పిలుస్తారు. అంటే అక్టోబర్ వరకు అతన్ని అరెస్టే చేయరు. అక్టోబర్ 2021 వరకు అరెస్టే చేయరు. అక్టోబర్లో అతను కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వేస్తారు, కడప కోర్టులో. యాంటిసిపేటరీ బెయిల్కు సిబిఐ నో అబ్జెక్షన్ ఇచ్చేస్తుంది. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తుంది. మరోపక్క అందరి బెయిల్లో అడ్డుకునే మా సునీతక్క అతని బెయిల్ని ఏమాత్రం అడ్డుకోదు. అతన్ని అప్రూవర్ చేసిన విధానం పైన, ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం చెప్పదు. అతనికి యాంటిసిపేటరీ బెయిల్ రావడమే కాదు, అతని తర్వాత అప్రూవర్గా కూడా కావాలని చెప్పి సిబిఐ వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి, విచారణ సంస్థ అడిగింది కాబట్టి సహజంగానే కోర్టు ఒప్పుకుంటుంది కాబట్టి అతన్ని అప్రూవర్గా కూడా తీసుకునే కార్యక్రమం చేశారు.
ఈ కేసులో గొడ్డలి కొనుక్కురావడం నుంచి వేటు వేయటం వరకు కీలకంగా వ్యవహరించిన దస్తగిరి తరువాత అప్రూవర్గా మారిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈయన బెయిల్పై ఉన్నారు. అంతేకాదు, పులివెందుల్లో ఓ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. అయితే అసలు గొడ్డలితో నరికి చంపానని చెబుతున్న ఈ దస్తగిరితో వివేకా కుమార్తె సునీత లాలూచీ పడ్డారని తాజాగా అవినాష్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, సునీత తనపై కావాలనే కుట్రలు చేస్తున్నారని, దీని వెనుక టీడీపీ అధినేత చంద్రబాబు హస్తం ఉందని అవినాష్ రెడ్డి ఆరోపించారు. ఇదే సమయంలో సునీత తన తండ్రిని చివరి రోజుల్లో నానా నరకయాతలు గురిచేశారని తెలిపారు. తనకు న్యాయస్థానాలపై నమ్మకం ఉందన్న అవినాష్ రెడ్డి తనకు ఏ పాపం తెలియదని చెప్పారు. నిజం నిలకడ మీద తెలుస్తుందన్నారు.
చివరి 2 సంవత్సరాలు వివేకానంద రెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం, పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్మూలాలు చదివితే మీకు అర్థమవుతుంది. సో ఈ మాదిరి ఆయన్ను పూర్తిగా బిగించారు. ఆయనకి ఈ రకంగా ఏదైనా స్థలంలోనో డైమండ్లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా సునీతక్కను స్పష్టంగా. కాబట్టి నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. వీళ్ళందరూ కుట్ర పన్ని చంద్రబాబు నాయుడు గారి కుట్రలో పావులుగా మారి, ఏబిఎన్ రాధాకృష్ణకు తొత్తులుగా మారి, వీళ్ళందరూ నన్ను ఎంత అటాక్ చేసినా కూడా నేనైతే ఏ తప్పు చేయలేదు, ఏ రోజు కుంగిపోను. అండ్ స్పష్టంగా చెప్తా ఉన్నా, నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. తప్పకుండా నిజం నిలకడ మీద తెలుస్తుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా ఫ్యాక్ట్ అనేది బయటికి వస్తుంది. సిబిఐ చేసిన విచారణకు వాళ్ళు లెంపలేసుకొని మళ్ళా రియల్ వర్షన్కు వెనక్కి పోవాల్సి వస్తుంది. ఆ రోజు తప్పకుండా వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో నేను చెప్తా ఉన్నా.
అక్కలిద్దరూ లాజిక్ లేని వాదనలతో ఎన్నికల వేళ ప్రజల బుర్రలను చెడగొట్టడానికి వస్తున్నారని అవినాష్ రెడ్డి విమర్శించారు. తన అక్కలు షర్మిల, సునీత తన కుటుంబం మీద హత్యానేరం మోపడం వెనుక ఎలాంటి లాజిక్ లేదని, కేవలం కక్ష సాధింపు కనిపిస్తుందని అన్నారు. తమ కుటుంబాలన్నీ ఒక్కటిగానే ఉంటూ వచ్చాయని చెప్పారు. దశాబ్దాల వైరమని, దాయాదులని చెప్పడం పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. 2014, 2019లో తన గెలుపు కోసం వివేకానందరెడ్డి ఎంతోగానో పనిచేశారని ఆయన గుర్తు చేశారు. అలాగే తమ కుటుంబం కూడా వివేకా ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచేందుకు ఎంతోగానో శ్రమించిందని ఆయన ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్పారు. ఇక తమ కుటుంబానికి పదవుల మీద ఎలాంటి ఆశలు లేవని అన్నారు. తన తండ్రి భాస్కర్ రెడ్డి ఒకసారి వైఎస్ఆర్ పిలుపు మేరకు జడ్పీటీసీగా స్థానికంగా పనిచేశారని, మరోసారి ఉప సర్పంచ్గా పనిచేశారని అన్నారు. ఎవరికి ఏ హాని తలపెట్టని నైజం తన తండ్రిది అవినాష్ అన్నారు.
సో ఇటువంటి విచారణ, ఇటువంటి లోపభూయిష్టమైన విచారణ అడ్డం పెట్టుకొని సంవత్సరం రోజులుగా మా నాన్న లోపలేసినారు. దాదాపు 3 ఏళ్ళుగా, 2.5 సంవత్సరాలుగా మరి శంకరన్న లోపలుండి ఈ మధ్య బెయిల్ మీద వచ్చారు. మీ విజ్ఞతగా నేను వదిలేస్తాను, వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను, నన్ను విమర్శించే వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను. ఎంత నీచమంటే ఈ 3 ఏళ్ళుగా ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారంటే, ఈ కేసు వల్ల నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినారంటే, మా కుటుంబం ఎంత సఫర్ అయిందంటే, మా నాన్న వయసు 74 ఏళ్ళు, లోపల జైల్లో మగ్గుతున్నాడు సమస్యలతో ఆయన. అంటే ఏం కర్మ పాపం, ఏం తప్పు చేసినాడని ఈ రోజుకి ఆయన ఒకే ప్రశ్న, నేను నా జీవితం అంతా ఎవరికి తెలిసి ద్రోహం చేయాలని, నాకేంది కర్మ అని బాధపడతాడు. పులివెందుల్లో ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎవరికి తెలిసి ఎవరికి ద్రోహం చేయలే. అటువంటి వ్యక్తిని అన్యాయంగా లోపలేసినారు.
74 ఏళ్ల వయసులో తన తండ్రి గత ఏడాదిగా జైలు పాలయ్యారని అవినాష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీ సీటు కోసమే వివేక హత్య జరిగిందని తన అక్కలు చెబుతున్నది అంతా తప్పుడు కాదని ఆయన కొట్టిపారేశారు. తన గెలుపు కోసం చివరి రోజు కూడా వివేక జనంలో ఉంటూ తిరిగారని అన్నారు. జగన్ని తనను తన కొడుకులుగా చెప్పుకునే వివేకాను ఎందుకు చంపుతామని ఆయన ప్రశ్నించారు. వివేక అందరితో బాగా ఉంటారని, తమ కుటుంబాలు అన్నీ ఒక్కటే అని చెప్పారు. అయితే వివేక హత్యకు 2 ఏళ్ల ముందు నుంచి ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడ్డారని, ఆయన్ని సొంత కుటుంబ సభ్యులే పట్టించుకోలేదని అన్నారు. ఇక వివేక హత్యను గుండెపోటుగా చిత్రీకరించింది వివేక కుటుంబ సభ్యులే అని ఆయన చెప్పారు. ఇదే విషయాన్ని తమకు చెప్పారని ఆయన అన్నారు. హత్య చేసిన దస్తగిరికి బెయిల్ ఇప్పించడంతో ఆయన అప్రూవర్గా చేయడం వెనుక ఏ చీకటి ఒప్పందాలు ఉన్నాయని అవినాష్ ప్రశ్నించారు.
వ్యవస్థల్లో వాళ్ళకున్న పలుకుబడి ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఉపయోగించుకొని, ఢిల్లీలో ఉండే బీజేపీలోని టీడీపీ పెద్దలను ఉపయోగించుకొని సర్వనాశనం చేసినారు. దీన్ని ఈ కేసును రాజకీయం చేసి చంద్రబాబు చేతిలో పావులుగా మారి మమ్మల్ని సర్వనాశనం చేసినారు. చాలా ఇబ్బందులకు, చాలా నరక యాతనకు గురి చేసినారు మమ్మల్ని. అయినా I still say, ఇంత అనుభవించిన తర్వాత కూడా, ఏ తప్పు లేకుండా ఇంత అనుభవించిన తర్వాత కూడా చెప్తున్నా, ఎవడో అంటాడు యాంటిసిపేటరీ బెయిల్ వస్తే నాకు పెద్ద రిలీఫ్ అని. ఏంది ఆ రిలీఫ్? నేను ఏమైనా చేసింటే కదా నాకు రిలీఫ్. నేను నరకం అనుభవిస్తాను, నాకు అది రిలీఫ్ ఎట్లయితే అది నాకు సంబంధమే లేదు ఆ కేసుతో. యాంటిసిపేటరీ బెయిల్ వస్తే అది రిలీఫ్ వచ్చినట్టంట. ఇది నోటికి వచ్చింది మాట్లాడతారు.
ఇక చివరిగా అనేక సార్లు అబద్ధాలు చెబితే నిజాలవుతాయని అవినాష్ నిలదీశారు. వివేక హత్య తర్వాత 10 రోజులకు సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఈ హత్యలో ప్రత్యర్థులు ఉన్నారని చెప్పారని గుర్తు చేశారు. అవినాష్ రెడ్డికి తన తండ్రి ప్రచారం చేశారని కూడా చెప్పారు. అలాంటి ఆమె ఎందుకు గొంతు మార్చారని ప్రశ్నించారు. చంద్రబాబు చేతిలో పావులుగా మారి ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. గత 3 ఏళ్లుగా తమ కుటుంబం నరకము అనుభవిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయినా న్యాయస్థానాల మీద తమకు నమ్మకం ఉందని, ఏదో రోజున నిజం బయటకు వస్తుందని అన్నారు. ఇదిలా ఉంటే వైఎస్ కుటుంబం అంతా పులివెందుల్లో ఒక్కటిగా ఉంటుందని, తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని అవినాష్ చెప్పడం విశేషం. తమకు కావాల్సింది ప్రజలు మేలు చేయటమే అని అవినాష్ చెప్పుకొచ్చారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి BIJ news.